నమస్తే ప్రజలందరికీ.
పెద్ద ప్రమాదం అంటే ఏమవుతుందో
జెడ్పీటీసీ ఎలక్షన్స్ రిజల్ట్ చూశారు కదా.
అమ్మ చేతిలో కింద
నిన్న మొన్నటి దాకా యూట్యూబ్లో కావచ్చు లేదా వాళ్ళ ఫేక్ ప్రచారాల్లో చాలామంది అయ్యో మోసం జరిగిపోతుంది, ఒకడైతే అది పనిగా మైక్ పెట్టుకొని లైవ్ కూడా ఇచ్చాడు పాపం.
చిన్నపిల్లలు కనిపడకపోతే
వాడి కష్టానికి వాడికి ఎంత ఇచ్చారో నాకు తెలియదు కానీ
దాన్ని
లైవ్ కూడా చేస్తారు. ఇప్పుడు ఓకే, వాళ్ళు రిగ్గింగే చేశారు, లేకపోతే ఇంకేదైనా చేశారు ఇంకేదైనా చేశారు అనుకుందాం. మరి అంత రిగ్గింగ్ చేయరుగా, ఆరు వేలు ఐదు వేల చిల్లర ఓట్ల మెజారిటీ వచ్చేంత రిగ్గింగ్ అయితే చేయరుగా. ఇప్పుడు వైసీపీ నా గుండెకాయ, నా మెడకాయ, నా తలకాయ, ఇంకో కాయ ఇంకో కాయ అనేవాళ్ళు, అర్థమవుతుందా? ఇప్పుడు అనంతపు ఆయన పులివెందుల పులివెందుల పులిబిడ్డ పులి పులివెందుల పులి సారీ పులిబిడ్డ కాదు పులి. ఆ పులి మీద ప్రేమ ఉండే మిగతా వాళ్ళందరూ కూడా వేసుంటే ఎంతమంది వేసుంటారు? ఎవరో చదువుకున్న వాళ్ళు, పెద్దోళ్ళు, వృద్ధులు, వాళ్ళకి what is what అనేది తెలియదు, అర్థమైందా? వ్యవస్థ అంటే తెలియదు కాబట్టి వాళ్ళు వేసి ఉండొచ్చు మేబీ. అంటే ఐదు వందల చిల్లర ఆరు వందల ఓట్లు వచ్చి ఉంటాయి. మిగతా అంతా కూడా చదువుకున్న వాళ్ళు పెరుగుతున్నారు కదా. విజ్ఞావంతులు పెరిగినప్పుడు వాళ్ళకి అక్కడ జరిగే అభివృద్ధి అనేది కనబడుతుంది కంటికి, ఓకేనా? ఇదే వాళ్ళకి వచ్చినటువంటి పదకొండు సీట్లు ఏది మొత్తము ఎలక్షన్స్లో. ఇప్పుడు జరిగినటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్స్లో కూడా వాళ్ళకి ఎందుకని పరాజయం జరిగింది అని అంటే మన గజ్జిమోహన్ రెడ్డికి కారణము ఇదే. ఆయన ఏమి చేయట్లేదు, కనీసం పదకొండు సీట్లు కట్టబెట్టినా కూడా ముడ్డి లేపి శాసనసభకు వెళ్ళటం లేదు కాబట్టి ఆ రెడ్డికి మొత్తం పీకేసి కింద కూర్చోబెట్టినారు. అర్థమవుతుందా? ఇది ప్రజా తీర్పు. అంతేకాని మీరు అనవసరంగా మా అన్న, మా గజ్జనన్న, మా గజ్జనానికి మోసం చేస్తున్నారు, మా అవినాశానికి సాప మీద కూర్చోబెట్టినారు, లోపల తీసి పెట్టినారు, ఏం మాట్లాడబల్లే, వేస్ట్ మాటలన్నీ. అర్థమవుతుందా? జరగచ్చు, ఒకవేళ రిగ్గింగ్ జరిగింది అనుకుందాం. ఎంత ఒకవేళ జరుగుంటే రెండు వేల ఓట్లు వేసుకుంటారు అనుకో, ఏది వీళ్ళని బలవంతంగా అనుకుందాం రెండు వేల ఓట్లు ఉండాలి. కానీ ఎన్ని ఓట్ల మెజారిటీ? ఐదు వేల ఓట్లు, ఆరు వేల ఓట్లు ఏందయ్యా? కొద్దిగా లోకజ్ఞానంతో ప్రేమికులు, వైసీపీ ప్రేమికులు కొద్దిగా ఆలోచించండి నాన్న బంగారులు, ఓకేనా? చూడండి, జై హింద్. ఎందుకని చెప్తాను.